హైదరాబాద్లో బెస్ట్ స్టూడియోస్ అండర్ బడ్జెట్లో అడుగుతున్నారు చాలా మంది. వర్క్ చేసిన స్టూడియోస్లో అంజలి స్టూడియోస్ నాకు చాలా బెస్ట్గా అనిపించింది. Pre wedding shoot, song shoots, content shoots కి బెస్ట్ ఆప్షన్ ఈ studios. Stunning lighting setups to a spacious and beautiful ambience. Studios వచ్చేసి ఎయిట్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. Unique themes and different types of palaces ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది ఈ స్టూడియోలో ఏంటంటే మధుర మధుర మీనాక్షి మహేష్ బాబు గారి సాంగ్లో ఉన్న టెంపుల్ థీమ్ అయితే చాలా బాగా నచ్చిందండి. సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. చార్మినార్ అండ్ చాలా డిఫరెంట్ బ్యూటిఫుల్ థీమ్స్ ఉన్నాయి. స్టూడియో టీమ్ కూడా మనకు ఎమర్జెన్సీ టైంలో చాలా హెల్ప్ చేస్తున్నారు. అంజలి స్టూడియోస్లో అయితే రూమ్స్ కూడా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంటున్నాయి. ఎటువంటి ఈవెంట్స్ ప్లాన్ చేసుకున్న అంజలి స్టూడియోస్ బెస్ట్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. ఎక్కువ వరకు నా షూట్స్ అన్ని ఈ స్టూడియోలోనే ప్లాన్ చేశాను. కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ ప్రైజెస్ కూడా ఎఫోర్డబుల్గా ఉంటుందని చెప్పేసి. ఆల్రెడీ చూసే ఉంటారు, నా bridal shoot and reception shoot and pre wedding shoot trial అయితే నేను వేసాను ఈ స్టూడియోలో. ఎంత బాగుందో మీరు చూసే ఉంటారు. Last time reels and post అయితే నేను చేశాను. వ్యూవర్స్ అయితే అడిగారు ఎక్కడ స్టూడియో అని చెప్పేసి. ఈ స్టూడియో వచ్చేసి అంజలి స్టూడియో అండి. All the packages including one changing room with A C. Advance five thousand non refundable. Clear balance amount before the shoot start. Studio slot book చేసుకున్న వాళ్ళు only eight members allowed for shoot including photographers. And seasonal monsoon offers అయితే ఉన్నాయి. ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే స్లాట్ అయితే బుక్ చేసుకోండి. అంజలి ఫిలిం స్టూడియోస్ లొకేషన్ వచ్చేసి కోహెడ రోడ్, హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఉందండి.